అండి. ఈరోజు నేను మీకు ఒక కొన్ని కుండీలు చూపించబోతున్నా, ప్లాంటర్స్, డిజైనర్ ప్లాంటర్స్. యాక్చువల్గా నాకు చాలా హ్యాపీగా ఉందండి, మాటలు కూడా రావట్లేదు. ఎందుకంటే ఇవన్నీ మా వారు సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు. అంటే ఫస్ట్ టైం అనమాట ఆయన ఇట్లాంటి షాపింగ్ చేయడము. బట్ ఏంటంటే అన్నీ కూతురికి నచ్చేవి, నాకు నచ్చేవి, నా ఆలోచనకి తగినట్టుగా కూతురికి మెయిన్ కూతుర్ని హ్యాపీ చేయడానికి కూడా చక్క బుజ్జి బుజ్జి చాలా ఏరుకొచ్చారు. అవన్నీ మీకు చూపిస్తాను. యాక్చువల్గా చాలా హ్యాపీగా ఉందండి. అందరికీ తెలిసిందే కదా, హస్బెండ్ ఏదైనా కొంచెం వస్తువు తెస్తేనే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. కానీ ఇన్ని తెచ్చేసరికి <laughs> అసలు మామూలుగా లేదు. చూపిస్తాను మీకు ఇవన్నీ కూడా ప్లాంటర్స్ ఐడియా కోసం. మొత్తం చూద్దామండి. నేను Sunitha, welcome to the Telugu house wife channel. ఇప్పుడు చూపిస్తాను అసలు ఏమేమి తెచ్చారు, ఆయన షాపింగ్ ఎలా ఉంది అనేది. రండి, ఎక్కడ ఎక్కడ తెచ్చారు అనేది కూడా కనుక్కొని మీకు ఇన్ఫామ్ చేస్తాను. చూసారు కదా, ఇది బుజ్జి పాట్, ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి, ఇది చూసారా, మంకీ టైప్లో చక్కగా ఉంది కదా. ఇది కూడా మీకు తెలుస్తుందా అక్కడ షేపు అర్థమవుతుందా? ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇది కూడా అన్నీ కూడా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ఫుల్గా భలే తెచ్చారండి. ఇది కప్ షేప్లో ఉంది చూడండి చక్కగా. దీనికి కూడా ఫేస్ ఇదేసింది చక్కగా స్మైలీ. ఈ స్మైలీస్ చూస్తేనే మనకు ఆటోమేటిక్గా ఫేస్లో ఒక స్మైల్ వస్తుంది. ఇదిగోండి ఎలిఫెంట్, బుజ్జి ఎలిఫెంట్, మంచి కలర్ఫుల్లో అన్నీ చక్కగా కలర్ఫుల్గా బాగున్నాయి. సునీత దా, ఇవన్నీ కొంచెం పక్కకు జరుపుకోకపోతే డ్యామేజ్ అయ్యేటట్టు ఉన్నాయండి, చాలా ఉన్నాయి కదా. ఇదిగోండి, కూర్చో కూర్చో. తిను సునీత, హాయ్ చెప్పు. తనకి సిగ్గు ఎక్కువ, ఎప్పటి నుంచో రమ్మంటే రాదు. తినే అండి, నేను ఎక్కడికన్నా వెళ్ళినా కానీ పాపం మొక్కల్ని బాగా ప్రేమగా చూసుకుంటుంది. అటు కిందకు పెట్టేసి, నేను అందిస్తూ ఉంటాను, కిందకు పెట్టేసి. ఇదిగోండి బుజ్జి టైగరు, మీకు క్లియర్గా తెలుస్తుందో లేదో. ఇదిగోండి బుజ్జి టైగర్. ఇదిగోండి ఇది ఒకటి సింపుల్ పాట్, చక్కగా మంచి ఎల్లో కలరు, దాని మీద డాట్స్ ఉన్నాయి, సింపుల్గా ఉంది, పోల్కా డాట్స్ టైపు. ఇదొకటి. ఇది చాలా ముద్దుగా ఉంది చూడండి అమ్మాయి బొమ్మ. కలర్ కూడా ఎంత డిఫరెంట్గా బాగుంది కదా.
ఇది ఒక చిన్న బాస్కెట్, చక్క దీంట్లో మనం వెరైటీగా డెకరేట్ చేసుకోవచ్చు ప్లాంట్స్ని. ఇది బాటిల్, దీనిలో కూడా చక్కగా కలర్స్ అన్నీ భలే సెలెక్ట్ చేశారండి, అన్నీ బాగున్నాయి చక్కగా. ఇది కూడా ఇట్లానే పోల్కా డాట్స్ టైపు సింపుల్గా ఉంది చూడండి. ఇది చిన్న కొబ్బరి చెట్టు ఉంది ఇక్కడ, చాలా బాగుంది సింపుల్గా. దీని మీద ఒక చిన్న ఇది కూడా కొటేషన్ కూడా ఉందండి, do something green today అని. ఇటు సైడ్ ఏమో the future will either be green or not at all అని రాసింది. చాలా మంచి. ఇటువైపు ఏమో think green go green అని రాసింది. మంచి కొటేషన్ కూడా ఉందండి, భలే తీసుకొచ్చారు. ఇదొకటి. ఈ మూడు సేమ్ షేప్వి మూడు రకాలు తీసుకొచ్చారండి. ఇది చక్క డిజైన్ వేసింది. ఇదిగోండి, ఇదేమో ఇట్లా సింపుల్గా ఉంది. ఈ రెండు డిఫరెంట్ కలర్స్. ఇదొక సెరామిక్ పాట్, చక్కగా కొంచెం పెద్ద ప్లాంట్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇది యాక్చువల్గా నా దగ్గర బ్యాంబూ ఉంది, దాని గురించి తెచ్చుంటారు. ఇది ఎప్పటి నుంచో అంటున్నా అది ట్రాన్స్ప్లాంట్ చేయాలని. ఇదిగోండి మన బుద్ధ, బుజ్జి బుద్ధ ఎంత బాగుందో చూడండి. స్మైలీని చూస్తే కనుక మన ఫేస్లో స్మైల్ వచ్చినట్టే బుద్ధాన్ని చూస్తే కూడా చక్కగా ఒక రకమైన ప్లెజెంట్గా అనిపిస్తుంది కదా. ఇది ఒక చిన్న ప్లాంటర్, సింపుల్గా ఉంది ఇది. ఇది 3 సెట్ అండి. ఇదిగోండి ఇదొకటి, ఈ రెండు దాని ఒకటి, 3 సెట్. జాగ్రత్త. అయ్యా అన్నీ ముందే తీసేసి ఉంచాం, టైం వేస్ట్ లేకుండా. ఇది కూడా దానితో పాటు కొన్ని కొన్ని ఉండిపోయినాయి ఇంకా. ఇవి రెండు సేమ్, కొంచెం పెద్ద ప్లాంటర్స్ పక్కన పెట్టేయమ్మా. చూడండి ఎంత బాగుందో కలర్ చూడండి, చాలా దీనిపైన ఈ టెక్స్చరు ఎంత బాగుందో. దానిలో మీకు అర్థమవుతుందో లేదో కానీ గ్లాసీ టెక్స్చర్ వచ్చిందనమాట పైన. ఇదొక చిన్న ప్లాంటర్, ఇది చూడండి ఎంత బాగుంది కలర్. చక్కగా మనకి అంతా ఒకటే కలర్ ఉంది, కాకపోతే different shades, front back same. ఇది లీఫ్ షేప్ వచ్చింది చూడండి.
అయ్యో ఇది ఊడిపోయింది. ఇది చూసారా, ఇట్లా అంటే ఊడిపోయింది. అంటే చూద్దాము అంటుకుంటుందో లేదో. 4 మనకి డిఫరెంట్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు చక్కగా. దీన్ని ఏంటంటే మనకి టేబుల్ టాప్ కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట నీట్గా మంచిగా. అంటే indoor plants ఏమైనా పెట్టుకుంటే టేబుల్ టాప్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా సెట్టేనండి. ఇదిగోండి, ఇవి 3 సేమ్ డిఫరెంట్ సైజులు అనమాట. తీయట్లేదులేండి, ఇవి 2 తెచ్చినట్టున్నారు. ఇదిగో చూసారా, ఇది మన స్టోన్ టెక్స్చర్ వచ్చింది దీనికి, చక్కగా చాలా బాగుంది. ఇది కూడా ఇందాక చూసాం, ఇది సేమ్ 2 తెచ్చారు. ఇవి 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 2 ఉన్నట్టున్నాయి. ఇదిగోండి, ఇవి 2 2 ఉన్నాయి. ఇదిగోండి మన ఇదేంటిది హెన్న డక్క హెన్నే. ఇదిగోండి ఇదొక ప్లాంటర్, సింపుల్గా ఉంది. మన బుద్ధ గారు ఇంకొకరు 2, అన్నీ కలర్ఫుల్గా భలే ఉంది. ఇదిగోండి ఇవి కూడా మనకి 2 ఉన్నాయి. అయ్యా ఇదిగోండి, ఇదిగోండి కొంచెం పెద్ద ప్లాంట్స్ పెట్టుకోవడానికి ఇవి 2 తెచ్చారు. అమ్మా ఇదిగోండి బుజ్జి బీటెల్, తెలుస్తుందా? బీటెల్ ఎంత బాగుందండి. ఇవన్నీ ఈ యానిమల్ షేప్స్ కానీ బర్డ్ షేప్స్ కానీ ఇవన్నీ కూతురి గురించి ఆలోచించి తెచ్చుంటారు. ఆమెకు నచ్చితే అన్ని క్యూట్గా ఉన్నాయి క్యూట్గా ఉన్నాయి అంటది ఏది చూసినా. ఇదిగోండి ఇది ఏంటిది, టీత్ అనుకుంటా, టీతా ఎలిఫెంటా ఏమో, హార్ట్. ఇది ఇందాక చూసిందేనండి, ఇవి సేమ్ డిజైను 3 వచ్చినాయి. ఇవి పాటల పాటు సేమ్ సైజు, తీయట్లేదండి. ఇది లాస్ట్ వన్. చక్కగా మనం దీంట్లో మన సకలెంట్స్ని అరేంజ్ చేసుకోవచ్చు, లేదంటే బాన్సాయి అయినా పెట్టుకోవచ్చు. ముందు ఇవన్నీ తేవడం అయితే తెచ్చారు. నేను ముందు ఎందులో ఏం పెట్టుకుంటే బాగుంటాయి అనేది చూసుకుని మళ్ళీ పెట్టినాక మీకు ఒకసారి చూపిస్తాను వీలైతే. ఇవన్నీ ప్లాన్ చేసినాక ఎలా ఉన్నాయండి డిజైనర్ పాట్స్, నచ్చినాయా, ఎలా ఉన్నాయి అనేది మీరు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you. Bye చెప్పు సునీత.
మా సునీత కూడా చాలా నేర్చుకుంటుందండి ఇంగ్లీషు చిన్న చిన్నగా. బాయ్.